Singareni ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్. వాయిదా వేయాలంటూ దాఖలైన పిటిషన్ డిస్మిస్. ఈ నెల 20న ఎన్నికలు నిర్వహించాలని ఉత్తర్వులు. ఆ సింగరేణి పార్టీ సింగరేణికి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా ఈ యొక్క ప్రతిసారి వాయిదా వేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్ ఆల్రెడీ చాలాసార్లు జరిగింది కదా. జరిగినటువంటి దానిలో కూడా ఈసారి మార్చేది ఏం లేదు, ఎలక్షన్ జరగాల్సిందే అంటూ. జగదీష్ ఖబర్దార్ పార్టీ మారారన్న వ్యాఖ్యలపై రాజగోపాల్ రెడ్డి ఫైర్. నేను రాజీనామా చేసి పార్టీ మారినా మీ లెక్క 12 మంది ఎమ్మెల్యేలను లాక్కొని ప్రజాస్వామ్యాన్ని కూని చేయలే. నిన్న రసవత్తరంగా Komatireddy brothers versus jagadish reddy, మాజీ విద్యుత్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలుగా నడవలేదు అసెంబ్లీలో. నువ్వు నాకు చెప్పే స్థాయిలో నువ్వు లేవని కోమటిరెడ్డి వ్యాఖ్యలు చేస్తా ఉంటే నువ్వు వ్యక్తిగతంగా ఏకవచనం పెట్టి ఎలా మాట్లాడతావంటూ కూడా ఆయన ఫైర్ అయినటువంటి విషయం కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మరి నువ్వు ఒక పార్టీ మారిన వాళ్ళతో మేమేం మాట్లాడతామంటే కేసీఆర్ కూడా తన రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది? కాంగ్రెస్ పార్టీలో మొదలై అదేవిధంగా టీడీపీలోకి పోయి టీడీపీలో మంత్రి స్థానం ఇవ్వకపోతే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పుట్టుకొచ్చిందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గట్టిగా ఫైర్ అయినటువంటి విషయం. అదేవిధంగా గతంలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన నేను శాసనసభగా ఉన్నప్పుడు ఉరికించి కొడతా అన్నాడు. ఆ రోజు మీ సభా నిబంధనలు ఏమైనాయి? సభలో మీరు మాట్లాడినటువంటి మాటలు ఇన్ని రోజులు ఎక్కడైంది? ప్రతిపక్షానికి మైకి అన్నటువంటి మీరు ఈరోజు గొప్పలు చెప్తా ఉన్నారా? ఈ రోజు కూడా మీరు ప్రభుత్వంలో భ్రమలో ఉన్నారు కదా, మీకంటూ చుక్కలు చూపిస్తామంటూ కూడా ఆయన చెప్పుకుంటారు. యాదాద్రి థర్మల్ ప్లాంట్లో jagadish reddy 10,000 కోట్లు తిన్నాడు మంత్రి komatireddy venkat reddy. చూద్దాం ఒకసారి ఇది ఏదైతే ఈ యొక్క ఆరోపణ ఉందో అది ఏం రాసుకుంటూ వచ్చింది, అసలు 10,000 కోట్లు ఏంది, అసలు ఈయనది ఏంది, ఏం సంగతి? ఇగో jagadish reddy 10,000 కోట్లు తిన్నాడు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ పెద్ద స్కామ్, komatireddy venkat reddy. యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ పెద్ద స్కామ్ అని గత ప్రభుత్వంలో విద్యుత్ శాఖగా పనిచేసిన jagadish reddy రూపాయలు 10,000 కోట్లు తిన్నాడని మంత్రి komatireddy venkat reddy మండిపడ్డారు. గురువారం అసెంబ్లీలో విద్యుత్పై వైట్ పేపర్ రిలీజ్ సందర్భంగా మంత్రికి jagadish reddy మధ్య వాడివేడిగా చర్చ సాగింది. టెండర్ పిలవకుండా పన్నులు ఇవ్వడమే పెద్ద కుంభకోణం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 24 గంటల కరెంట్ ఎప్పుడు ఇవ్వలేదు. సబ్స్టేషన్లో లాగ్ బుక్కులు చూస్తే ఇదంతా స్పష్టమవుతుంది. నేను వెళ్ళి పరిశీలించిన అంటూ కూడా 10,000 కోట్ల స్కామ్ చేసిండు jagadish reddy మాజీ విద్యుత్ శాఖ మంత్రి అంటే గవర్నమెంట్ ఎంత చేసి ఉండాలి అంటూ కూడా ఆయన క్లియర్గా చెప్పుకుంటా వస్తా ఉన్నారు. అంటే ఎంత స్కామ్ జరిగి ఉండొచ్చు, ఎంత చేసి ఉండొచ్చు దీంట్లో. సో మరి దీనిపై కూడా విచారణ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. మరి ఈ విచారణ అనేది ఎంత తొందరగా ముగుస్తుందో మరి వేచి చూడాలి.